Hello officers, audio video clarity ఉంది కదా? సో టెస్ట్ సిరీస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అప్లికేషన్ మెథడ్లో థియరీ క్లాసెస్ మరియు టెస్ట్ సిరీస్ కేవలం 99 రూపీస్కే Indian history, Telangana, AP history, Telangana society, culture మూవ్మెంట్తో పాటు పాలిటీ కూడా అందించడం జరుగుతుంది ఆఫీసర్స్. ఓకేనా? అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో యూపీఎస్సీ, టీజీపీఎస్సీ, ఏపీపీఎస్సీకి ప్రిపేర్ అయ్యే వారి కోసం history, Indian history, Telangana history, Telangana culture, society, Telangana movement, AP history theory classes conduct చేయడం జరుగుతుంది ఆఫీసర్స్ 99 రూపీస్కి. కాబట్టి మిత్రులారా వెంటనే సబ్స్క్రిప్షన్ తీసుకోండి. సో భారత రాజ్యాంగం ఒక అవలోకనం. సో మొదటి ప్రశ్న ఆఫీసర్స్, క్రింది వాటిలో భారత న్యాయ వ్యవస్థ లక్షణం కానిదేది? ఏకీకృత, సమగ్ర, నియంత్రిత, సర్వోన్నత, పైవన్నీ. ఓకే, క్రింది వాటిలో భారత న్యాయ వ్యవస్థ లక్షణం కానిది ఏది? ఓకే, సో వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా వీడియోని షేర్ చేయండి మీ వాట్సాప్ గ్రూప్స్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్లో. అదేవిధంగా ఖచ్చితంగా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ క్రింది వాటిలో భారత న్యాయ వ్యవస్థ లక్షణం కానిది ఏది అంటే నియంత్రిత. ఓకేనా? సమాఖ్య వ్యవస్థకి ఏ విధమైన న్యాయ వ్యవస్థ ఉండాలి? ద్వంద్వ న్యాయ వ్యవస్థ, విధేయత వ్యవస్థ, నిష్పక్షపాత వ్యవస్థ, పైవన్నీ. సమాఖ్య వ్యవస్థకు ఏ విధమైనటువంటి న్యాయ వ్యవస్థ ఉండాలి? సో సరైనటువంటి సమాధానం ద్వంద్వ న్యాయ వ్యవస్థ. మూడో ప్రశ్న, సుప్రీంకోర్టులో న్యాయమూర్తుల సంఖ్యకు సంబంధించి క్రింది వాటిలో సరైనది ఏది? పార్లమెంటు సాధారణ చట్టం ద్వారా నిర్ణయిస్తుంది.
రాష్ట్రపతి నిర్ణయిస్తారు, రాజ్యాంగం నిర్ణయిస్తుంది, పార్లమెంటు రాజ్యాంగ సవరణ ద్వారా నిర్ణయిస్తుంది. ప్రశ్న మరొకసారి, సుప్రీంకోర్టులో న్యాయమూర్తుల సంఖ్యకు సంబంధించి క్రింది వాటిలో సరైనది ఏది? సో 99 రూపీస్కే ఇంగ్లీష్ మీడియం థియరీ క్లాసెస్ హిస్టరీకి సంబంధించి అందించడం జరుగుతుంది. అదేవిధంగా 99కే గ్రాండ్ టెస్ట్ అందించడం జరుగుతుంది ఆఫీసర్స్. ఓకేనా, మర్చిపోవద్దు. సో సుప్రీంకోర్టులో న్యాయమూర్తుల సంఖ్యకు సంబంధించి క్రింది వాటిలో సరైనది ఏది అంటే మొదటిది పార్లమెంటు సాధారణ చట్టం ద్వారా నిర్ణయిస్తుంది ఆఫీసర్స్. ఓకే, న్యాయమూర్తుల సంఖ్య. రాజ్యాంగాన్ని వ్యాఖ్యానించే అంశం సుప్రీంకోర్టు ఏ అధికార పరిధి కిందికి వస్తుంది? ప్రాథమిక పరిధి, అప్పీళ్ల పరిధి, సలహా పరిధి, ప్రత్యేక పరిధి. క్వశ్చన్ నెంబర్ 4 టైప్ చేసి సమాధానం ఇవ్వాలి ఆఫీసర్స్. రాజ్యాంగాన్ని వ్యాఖ్యానించే అంశం సుప్రీంకోర్టు ఏ అధికార పరిధి కిందికి వస్తుంది? సో మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అదేవిధంగా వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. అదేవిధంగా మీకు సంబంధించిన అన్ని సోషల్ మీడియా గ్రూపుల్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. సరైనటువంటి సమాధానం అప్పీళ్ల పరిధి కిందికి రావడం జరుగుతుంది. రాజ్యాంగాన్ని వ్యాఖ్యానించే అంశం సుప్రీంకోర్టు యొక్క అప్పీళ్ల పరిధి అధికార పరిధి కిందికి రావటం జరుగుతుంది. ఐదో ప్రశ్న, క్రింది వాటిలో సరికాని జత. ప్రశ్న మీరు ఎప్పుడైతే సరిగ్గా చదువుతారో అప్పుడే మీకు ఓకేనా ఒక అవగాహన వచ్చి ఉంటుంది, సగం మార్కులు మీవే. So article 136 special leave petition, article 129 court ధిక్కార పరిధి, ఆర్టికల్ 217 హైకోర్టు న్యాయమూర్తుల తొలగింపు, ఆర్టికల్ 222 సబార్డినేట్ కోర్టులు. ఈ క్రింది వాటిలో సరికాని జత ఏది? సో క్వశ్చన్ నెంబర్ 5 టైప్ చేసి సమాధానం ఇవ్వాలి. సో సరికాని జత ఏది అంటే ఆర్టికల్ 222 సబార్డినేట్ కోర్టులు. మరి సబార్డినేట్ కోర్టుల గురించి తెలిపేటటువంటి ఆర్టికల్ ఏదో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి ఆఫీసర్స్. ఎన్నికల వ్యవస్థ గురించి రాజ్యాంగంలో ఏ భాగంలో పేర్కొన్నారు? ఎన్నికల వ్యవస్థ గురించి రాజ్యాంగంలో ఏ భాగంలో పేర్కొన్నారు? 14వ భాగంలో, 15వ భాగంలో, 16వ భాగంలో, 17వ భాగంలో. ఎన్నికల వ్యవస్థ గురించి రాజ్యాంగంలో ఏ భాగంలో పేర్కొన్నారు? క్వశ్చన్ నెంబర్ 6 టైప్ చేసి సమాధానం ఇవ్వాలి.
సరైనటువంటి సమాధానం ఎన్నికల వ్యవస్థ గురించి రాజ్యాంగంలో 15వ భాగంలో పేర్కొనటం జరిగింది ఆఫీసర్స్. ఏడవ ప్రశ్న, ఎన్నికల కమిషన్ తొలిసారిగా త్రిసభ్య సంఘంగా ఎవరు ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో మార్చారు? VP Singh, PV Narasimha Rao, Rajiv Gandhi, Atal Bihari Vajpayee. Okay, ఎన్నికల కమిషన్ తొలిసారిగా త్రిసభ్య సంఘంగా ఎవరు ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో మార్చారు? VP Singh, PV Narasimha Rao, Rajiv Gandhi, Atal Bihari Vajpayee. So సరైనటువంటి సమాధానం రాజీవ్ గాంధీ. ఎన్నికల కమిషన్ సభ్యులకు సంబంధించి సరికానిది. సో క్వశ్చన్ తెలుసు కదా, ఎన్నికల కమిషన్కి సంబంధించి, ఎన్నికల కమిషన్ సభ్యులకు సంబంధించి సరికానిది ఏది? ఆప్షన్ 1, ముగ్గురు సభ్యులకు సమాన వేతనం ఉంటుంది, ముగ్గురు సభ్యులకు పదవీ కాలం సమానం, ముగ్గురిని ఒకే విధంగా తొలగిస్తారు, ముగ్గురిని భారత రాష్ట్రపతి నియమిస్తారు. ఓకే, సో ఎన్నికల కమిషన్ సభ్యులకు సంబంధించి సరికానిది ఏది? సో సరికాని సమాధానం ఏమిటంటే నెంబర్ 3, ముగ్గురిని ఒకే విధంగా తొలగిస్తారు అనేది ఓకేనా సరికానిది.
ఎన్నికల్లో పోటీ చేసే వివిధ అభ్యర్థులకు గుర్తులను ఎవరు కేటాయిస్తారు? తొమ్మిదో ప్రశ్న. కేంద్ర ఎన్నికల సంఘం, రాష్ట్ర ఎన్నికల సంఘం, జిల్లా ఎన్నికల సంఘం, నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి. ఎన్నికల్లో పోటీ చేసే వివిధ అభ్యర్థులకు గుర్తులను ఎవరు కేటాయిస్తారు? సో సరైనటువంటి సమాధానం నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి. ఓకేనా? తొమ్మిదో ప్రశ్నకి సమాధానం. పదో ప్రశ్న, క్రింది వాటిలో భారత ఎన్నికల సంఘం వేటికి ఎన్నికలు నిర్వహించదు? స్థానిక సంస్థలు, విధాన పరిషత్, రాజ్యసభ, పైవన్నీ. ఈ క్రింది వాటిలో భారత ఎన్నికల సంఘం వేటికి ఎన్నికలు నిర్వహించదు? ప్రశ్న నంబర్ 10 టైప్ చేసి సమాధానం ఇవ్వాలి. వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి మీ WhatsApp, Facebook, Instagram, Telegram social media గ్రూపుల్లో. అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఆఫీసర్. ఓకే, సో సరైనటువంటి సమాధానం స్థానిక సంస్థలకు భారత ఎన్నికల సంఘం ఎన్నికలను నిర్వహించదు. 11వ ప్రశ్న, ఈ క్రింది వానిలో ఏ హక్కును డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగ గుండె మరియు ఆత్మగా భావించాడు? వాక్ స్వాతంత్ర్యపు హక్కు, రాజ్యాంగ పరిహారపు హక్కు, సమానత్వపు హక్కు, మత స్వాతంత్ర్యపు హక్కు. సో సరైనటువంటి సమాధానం. సో రాజ్యాంగ పరిహారపు హక్కుని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగపు గుండె మరియు ఆత్మగా భావించారు. 12వ ప్రశ్న, స్వేచ్ఛ, సమానత్వం మరియు సౌభ్రాతృత్వం గణతంత్ర స్వభావం ఏ దేశ రాజ్యాంగం నుండి గ్రహించారు? దక్షిణాఫ్రికా, Britain, Ireland, French. So 99 రూపీస్కే మీకు థియరీ క్లాసెస్ మరియు టెస్ట్ సిరీస్ అందించడం జరుగుతుంది. అదేవిధంగా 99 రూపీస్కే మీకు ఇంగ్లీష్ మీడియంలో హిస్టరీ క్లాసెస్ అందించడం జరుగుతుంది. Indian history, Telangana history, AP history, Telangana society culture movement. Okay, so స్వేచ్ఛ, సమానత్వం మరియు స్వభ్రాతృత్వం గణతంత్ర స్వభావం ఏ దేశ రాజ్యాంగం నుండి గ్రహించారు అంటే ఫ్రెంచ్ రాజ్యాంగం నుండి గ్రహించడం జరిగింది.
13వ ప్రశ్న, ఆదేశిక సూత్రాల అమలు కోసం ప్రాథమిక హక్కులను పరిమితం చేయరాదని ఏ కేసులో తీర్పు ఇచ్చారు? Golaknath case, Kesavananda Bharati case, Minerva Mills case, 1 మరియు 2. ఆదేశిక సూత్రాల అమలు కోసం ప్రాథమిక హక్కులను పరిమితం చేయరాదని ఏ కేసులో తీర్పు ఇచ్చారు? సో సరైనటువంటి సమాధానం గోలక్నాథ్ కేసులో తీర్పు ఇవ్వడం జరిగింది. ఆదేశిక సూత్రాల అమలు కోసం ప్రాథమిక హక్కులను పరిమితం చేయరాదని. రాజ్యాంగంలోని ఏ ప్రకరణ జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక హోదాను కల్పిస్తుంది? రాజ్యాంగంలోని ఏ ప్రకరణ జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక హోదా కల్పిస్తుంది? Article 365, article 370, article 350, article 390. So సరైనటువంటి సమాధానం article 370. Last question for today. ఈ క్రింది రాష్ట్రాల్లో అత్యధిక సంఖ్యలో రాజ్యసభ సభ్యులను కలిగిన రాష్ట్రం ఏది? రాజస్థాన్, మధ్యప్రదేశ్, పశ్చిమ బెంగాల్, ఉత్తరప్రదేశ్. వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు, అదేవిధంగా షేర్ చేయడం మర్చిపోవద్దు మీ వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టా, టెలిగ్రామ్లలో. ఓకేనా? అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోవద్దు ఆఫీసర్స్. ఓకే, ఈ క్రింది రాష్ట్రాలు అత్యధిక సంఖ్యలో రాజ్యసభ సభ్యులను కలిగినటువంటి రాష్ట్రం ఏది అంటే ఉత్తరప్రదేశ్. సో ఎంతమందిని కలిగి ఉన్నారనేది ఓకేనా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి ఆఫీసర్స్. ఓకే, సో ప్రస్తుతానికి సెలవు. Thank you very much.